మరో పది రోజుల్లో శ్రీలంకతో భారత్ సమరం కా మొదలు మొదలు కాబోతుంది. మూడు టీ ట్వంటీలు, మూడు వన్డేలు ఆడనుంది. లంకతో టీ ట్వంటీ సిరీస్కు టీమిండియా కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ ఎంపిక అయ్యాడు కదా. అయితే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. అయితే హార్దిక్ పాండ్యాను కాదని సూర్యను టీ ట్వంటీలకు కెప్టెన్గా నియమించడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే రోహిత్ శర్మ అనంతరం భారత్ భవిష్యత్ కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యానే అందరూ భావించారు. గత కొద్ది కాలంగా రోహిత్ గైర్హాజరులో జట్టు బాధ్యతలను అలాగే స్టాండ్ బై కెప్టెన్గా కూడా చాలాసార్లు హార్దిక్ చూసుకున్నాడు. అయితే టీ ట్వంటీ వరల్డ్ కప్ అనంతరం రోహిత్ టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇక పొట్టి ఫార్మాట్లో హార్దిక్ అధికారిక కెప్టెన్గా బీసీసీఐ ప్రకటిస్తుందని అందరూ అంచనా వేశారు. కానీ శ్రీలంకతో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్కు హార్దిక్ని కాదని సూర్యను సారథిగా నియమించారు బీసీసీఐ. అంతేకాదు టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా సూర్యని కెప్టెన్గా కొనసాగుతాడని సమాచారం. అయితే హార్దిక్ పాండ్యాకు కెప్టెన్ బాధ్యతలు ఇవ్వకూడదని బీసీసీఐకు సెలక్షన్ కమిటీకి రోహిత్ శర్మ సూచించాడు అంటూ జాతీయ వార్తా మీడియాలో వస్తున్నాయి. సూర్యకుమార్ను కెప్టెన్గా నియమించాలని రోహిత్ అభ్యర్థించడంతో హార్దిక్ను పక్కన పెట్టారని రాసుకొచ్చింది. రోహిత్ సిఫార్సును సెలక్షన్ కమిటీతో పాటు నయా కోచ్ గంభీర్ కూడా అంగీకరించడంతోనే ఆ రకంగా ప్రకటన వచ్చిందని తెలపడం జరిగింది. హార్దిక్ సారథి బాధ్యతలపై అసంతృప్తితో పాటు హార్దిక్ ఫిట్నెస్ పనిభారాన్ని టీ ట్వంటీలలో సూర్య కీలక పాత్రను రోహిత్ వివరిస్తూ ఒప్పించాడని వార్తలు వస్తున్నాయి. దీంతో ముంబై ఇండియన్స్ జట్టు విభేదాలు మరొకసారి మొదలయ్యాయి. ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్టయితే మరి సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా ముంబై ఇండియన్సే అయినప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్లో ఉన్న రియల్ టాలెంట్ను రోహిత్ గుర్తించాడు అంటూ అందరూ కామెంట్స్ పెడుతున్నారు.